మే పదమూడున జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశంలో బీజేపీ ఎన్డీఏ కూటమిని ఓడించాలని, ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని CPI(ML)న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీని నిర్ణయించింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇండియా కూటమి అభ్యర్థుల్ని ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆత్రం సుగుణని గెలిపించాలని మేము పిలుపునిస్తా ఉన్నాం. అందరూ ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం దేశవ్యక్తి, జాతీయత, స్వదేశీ ముసుగులో ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్పింది. అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలను, దేశ సహజ వనరులని, ఖనిజ సంపదను మొత్తం కూడా వాళ్ళకి అప్పచెప్పింది. ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని కూడా అమలు చేయలేకపోయింది ఈ పది సంవత్సరాల కాలంలో. కనుకనే ఇవాళ బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సీఈఓగా మోడీ పనిచేస్తా ఉన్నాడు, కార్పొరేట్ రంగ ప్రతినిధిగా పనిచేస్తా ఉన్నాడు తప్ప ప్రజలకు, రైతాంగానికి, కార్మిక వర్గానికి ప్రతినిధిగా లేడు. ఎందుకంటే రైతాంగ వ్యతిరేక చట్టాలు పార్లమెంట్లో తీసుకొచ్చిండు, వాళ్ళకి ఈనాటి కూడా కనీస మద్దతు ధర ఇవ్వలేదు. అదేవిధంగా రై దేశంలో యాభై కోట్ల మంది కార్మిక వర్గానికి సంబంధించినటువంటి హక్కుల మీద దాడులు కొనసాగిస్తా ఉన్నాడు. మొత్తం ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోళ్లుగా మార్చి పార్లమెంట్లో కార్మిక వర్గానికి సమ్మె హక్కు లేకుండా, సంఘ హక్కు లేకుండా చేసేటువంటి విధంగా పార్లమెంట్లో చట్టం చేయడం జరిగింది. ఇది కార్పొరేట్ రంగం యొక్క ప్రయోజనాలు కాపాడటానికి, పారిశ్రామిక సంస్థల యొక్క ప్రయోజనాలు కాపాడటానికి, ఆ యాజమాన్యాల యొక్క ప్రయోజనాలు కాపాడటానికి ఈ చట్టం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో పదహారు రాష్ట్రాల్లో సహజ వనరులు ఉన్నాయి, ఫారెస్ట్ రాష్ట్రాల్లో. ఇక్కడ పిసా చట్టాన్ని, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టాన్ని మొత్తం కూడా వాటిని తుంగలో దొక్కి సూపర్ చట్టం ఒకటి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ సంపదని, గిరిజనుల్ని కూడా బయటికి పంపించే విధంగా, అడవుల్ని ధ్వంసం చేసి పర్యావరణం దెబ్బతీసే విధంగా బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసింది. అందుకే ఇవాళ గిరిజన వ్యతిరేక ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఇవాళ ఇవాళ మణిపూర్లో జరిగినటువంటి విధ్వంసం వెనక ఏముంది? కార్పొరేట్ రంగానికి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విలువైనటువంటి ఖనిజ సంపదని వాళ్ళకి అప్పచెప్పడానికి మణిపూర్లో వాళ్ళ వాళ్ళ మీద దాడులు చేస్తా ఉంది, హత్యలు చేస్తా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ఈ దేశం యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని మొత్తం కూడా కార్పొరేట్లకు ఇచ్చేటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సంస్థలపైన, సామాజికవేత్తలపైన, అంబేద్కరిస్టులపైన, కమ్యూనిస్టులపైన, అన్ని వర్గాల మీద ఇవాళ అర్బన్ నక్సలైట్లుగా, తీవ్రవాదులుగా ముద్ర వేసి, దేశద్రోహులుగా ముద్ర వేసి దేశంలో పెద్ద ఎత్తున నిర్బంధాన్ని, ఫాసిస్ట్ విధానాన్ని కొనసాగిస్తుంది. కనుక ఈ ప్రభుత్వాన్ని ఓడించాల్సినటువంటి అవసరం ప్రతి పౌరుని మీద ఉందని మేము భావిస్తా ఉన్నాం. కనుకనే బీజేపీని ఓడించండి. ఈ ఆదిలాబాద్ ఎంపీ పార్లమెంట్ స్థానంలో ప్రజా ఉద్యమాల కోసం గొంతెత్తి పోరాడినటువంటి, పోరాడుతున్నటువంటి ఆత్రం సుగుణని అనేక కేసులు ఈ ప్రభుత్వం పెట్టింది. కనుకనే ప్రజా ఉద్యమాల రక్షణగా, గొంతుకగా ఉన్నటువంటి ఆత్రం సుగుణని గెలిపించాలని ఈ నియోజకవర్గ ప్రజల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.